ఈరోజు గుంట చమ్కీలు ఇవి ఇవి గుంట చమ్కీల గురించి పూర్తిగా తెలుసుకుందాం. గుంట చమ్కీలు ఎలా కుట్టాలి, మగ్గం వర్క్ సూది అవసరం లేదు, కేవలం హ్యాండ్ వర్కే ఇది, ఓకేనా? అయినప్పటికీ కూడా మగ్గం మీద వేస్తే చాలా ఫిట్గా వస్తాయి. మగ్గం అనేది టైట్గా ఉండిద్ది కాబట్టి ఫినిషింగ్ అనేది వర్క్ వస్తుంది అనమాట. ఇది ఎలా కుట్టాలనేది చూద్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు చక్కగా క్లాత్ మీద వేసుకోండి. వేసుకుని ఇక్కడ రౌండ్ అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ రౌండ్ అనేది చూపిస్తుంది. ఈ రౌండ్ అనేది ఇలా గీసుకుంది, చక్కగా గీసుకుని handwork సూది అనేది ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి తీసుకోండి. తీసుకుని చక్కగా ముడి అనేది వేయాలి, లోంగా అనేది వేయాలి. ఈ లోంగాతో ముడిపడిన వర్క్ అన్నమాట. ఈ గుంట చమ్కీలు అనేవి ఎలా ఆగుతాయి అనేది తెలియాలంటే ఈ లైన్ బయట అనేది ఇలా వేయండి. వేసిన తర్వాత ఈ చక్కగా ఈ చూడండి, ఈ లోంగా అనేది లోంగా వల్ల ఆగుతాయి. ఈ చూసారా, లోంగా కుట్టు అనేది వచ్చింది. సేమ్ ఆ ప్రాసెస్తో మీరు చుట్టూ అనేది ఇలా లోంగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి ఈ గుంట చమ్కీలకి. ఈ గుంట ఈ గుంట చమ్కీలు అనేవి లగ్జరీ వర్కుల్లో చాలా నైస్ వర్కుల్లో యూజ్ చేస్తారు. సన్న గుంట చమ్కీలు అనేవి యూజ్ చేస్తారు. ఇవి ఏంటి మగ్గం వర్క్లో, పెద్ద పెద్ద హెవీ వర్కుల్లో, అంటే మీకు లగ్జరీ అంటే దగ్గర దగ్గర అరవై డెబ్బై వేలు విలువ చేసే ఏదైతే బ్లౌజులు ఉంటాయో దాంట్లో ఈ గుంట చమ్కీలు అనేవి సన్నగా ఉంటాయి. సన్నగా లోంగా స్టిచెస్ అనేవి అక్కడక్కడ కనిపించడం అనేది మీరు చూస్తా చూసే ఉంటారు. కొందరైతే షోరూమ్లలో, పెద్ద పెద్ద షోరూమ్లలో కూడా ఈ వర్క్ అనేది మీకు మగ్గం వర్క్లో కనిపిస్తుంది ఖచ్చితంగా, ఓకేనా? దాంతోపాటు వీడియో అనేది ఖచ్చితంగా లైక్ చేయండి my dear friends. చూడండి, ఈ handwork అనేది ఇలా చేసుకుంటూ ఇలా ప్రతిదీ వెళ్ళిపోవాలి. నేను క్షుణ్ణంగా చూపిస్తాను మీకు, ఏం లేదు, ఇది లగ్జరీ వర్క్ అయిపోతుంది ఆటోమేటిక్లీ. మీరు ఎక్కడ కూడా తడబడాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా ఆ లోంగా అనేది దాంట్లో వచ్చే వచ్చేస్తే చాలు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా అనేది తీయండి, తీసి ఆ లోంగా అనేది ముంబై హై క్వాలిటీ సూదులు అనేవి ఖచ్చితంగా మీకు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి. దీనివల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ట్వంటీ డేస్లో వర్క్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి హై క్వాలిటీ అనమాట, ఇవి మార్కెట్లో దొరకవు. ఖచ్చితంగా మీకు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి. అంటే ఫైనల్గా ఏంటంటే ఇలా వచ్చిన తర్వాత ఫైనల్ రింగ్ అనేది జాగ్రత్తగా దీంట్లో తీసుకెళ్ళి దీంట్లోకి ఇలా తీసుకెళ్ళి చక్కగా దీంట్లోకి ఇలా అనేది కలిపేయాలి. కలిపేయాలంటే ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా వేసానా, వేసిన తర్వాత ఈ రింగ్ అనేది దీంట్లో నుంచి ఇలా కలిసిపోవాలి.
కలిసిపోవాలంటే ఒకటి పైన కింద అనేది అయిన తర్వాత దాంట్లో కలిసిపోతుంది. ఆ కలిసిపోవడం వల్ల ఏంటంటే రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఫైనల్గా మళ్ళీ అనేది మీరు ఈ ఏదైతే వర్క్ ఉందో సేమ్ అనేది ప్రాసెస్ అనేది మొదలు పెట్టాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా చూడండి, దాని మీద ఎక్కించాలి ఈ లొంగ నాట్ని, దాని మీద ఎక్కించుకుంటూ వెళ్ళాలి. దేని మీద? పక్కనున్న ఏదైతే గుంట చమ్కీలు ఉన్నాయి కదా, ఆ గుంట చమ్కీల మీద ఖచ్చితంగా ఎక్కించుకుంటూ వెళ్ళాలి. ఓకే my dear friends, ఖచ్చితంగా మీకు ఇవి మగ్గం వర్క్ హై క్వాలిటీ సూదులు అనేవి కావాలంటే ఈ నంబర్కి ఖచ్చితంగా WhatsApp SMS చేయండి. దీని ద్వారా వర్క్ అనేది తొందరగా వస్తుంది, ఇరవై రోజుల్లో వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి my dear friends, ఇది జాగ్రత్తగా ఒక్కదానిపైన ఒకటి అనేది ఎక్కించుకుని వెళ్తే గుంట చమ్కీలు అనేవి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. మీరే స్వయంగా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట వర్క్ అనేది ఎలా తయారైందో. మీకు తెలియాలంటే ముందు ఈ వర్క్ అనేది చూడాలి పూర్తిగా. చూసారా ఈ లోంగా అనేది, నేను లోంగా కుట్టు ఎలా వేయాలి అనేది కూడా చూపించాను, నాట్ అనేది కూడా ఎలా వేయాలి అనేది కూడా చూపించాను. నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు నేను లోంగా అనేది తీసుకుని చక్కగా లోంగా కుట్టు అనేది గుంట చమ్కీ మీద వేసుకుంటూ తిప్పుకుంటూ వెళ్తున్నాను చుట్టూ. అర్థమైంది కదా? ఇది ఫర్ ఎగ్జాంపుల్గా మీకు తెలియాలంటే ఇది కంప్లీట్ అయ్యే వరకు వీడియో చూడాల్సిందే. చూస్తే మీకు వర్క్ ఎలా వచ్చిందో మీకు తెలుస్తుంది. ఆ వర్క్ యొక్క వాల్యూ ఏంటో, అసలు ఎంత వచ్చింది, ఎలా వచ్చింది, ఎంత లగ్జరీగా కనిపిస్తుందో అనేది ఫైనల్లో చూస్తారు కానీ. ఓకేనా? ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది ఈ వర్క్ అనేది చూసారు కదా, ఎంత ఈజీగా ఇది వచ్చిందంటే. ఇంకా చిన్నవి ఉంటాయి దీంట్లో గుంట చమ్కీలు అనేవి, అవి చాలా కాస్ట్లీ వర్క్ అనమాట. కాస్ట్లీ అంటే అలాంటి ఇలాంటి కాస్ట్లీ వర్క్ కాదు అది. మీరు చూస్తే కానీ ఈ రాబోయే వీడియోలో కంపల్సరీ చేస్తాను అవి మెటీరియల్ అనేది తెప్పించి ఖచ్చితంగా. ప్రజెంట్ అనేది నేను హ్యాండ్ వర్క్తోనే చేస్తున్నాను వర్క్ అనేది. ఇప్పుడు నాట్ వేసా, ఈ నాటే మీరు కొంచెం లాగి వేస్తే అది లొంగ నాట్ అవుతుంది. ఇది నాటే, ఓకేనా? ఇది నేను నాట్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత మీరు చూడండి ఈ రౌండ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళండి. రౌండ్ అనేది ఎలా అంటే ఒక నాట్ని తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఫైనల్లో ఎలా అవుతుందో వర్క్ అనేది మీరు ఫైనల్లో చూస్తారు కానీ my dear friends మీకు అర్థమైపోతుంది. దానికన్నా ముందు ఏంటంటే ఇప్పుడు చూడండి ఈ రౌండ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళండి చక్కగా, ఇలా ఇలా అనేది చక్కగా ఈ రౌండ్ అనేది నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళండి. చివర్లో వర్క్ అనేది ఎలా ఉంటుందో మీరు ఫైనల్గా చూ గెస్ చేస్తారు కానీ, ఓకేనా? అప్పుడు దాకా నేను చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇదంతా ఇలా ఇలా అని చెప్పి దీంట్లోంచి ఇలా తీసుకుని ఈ వేల్లోకి ఇలా తీసుకుంటే ఈ వేల్లోకి ఇలా ముడి అనేది పడుతుంది. ఈ ముడి పడంగానే చక్కగా మీరు లోంగా అనేది ట్రిక్ అనేది గమనించండి. ఈ చూడండి మళ్ళీ ఈ రెండు వేళ్ళు ఇలా తీసుకుని ఇలా అనేది కిందకి జారిపేసి ఈ దారం అనేది ఇలా వదిలేయండి. ఇది లోంగా అన్నమాట. ఈ లోంగా నాట్ అనేది దీన్ని జనరల్గా డైరెక్ట్గా వేస్తాం కాబట్టి ఇలా ఇలా డైరెక్ట్గా ముడి అనేది వేసేస్తాం కాబట్టి దీన్ని నాట్ అంటారు. కానీ మీరు పొడవుగా ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీరు చాలా పొడవుగా వేస్తే అది లోంగా నాట్ అవుతుంది. లోంగా నాట్ అంటే కూడా చూపిస్తాను మీకు చివర్లో ఫైనల్లో. ముందు అనేది ఈ వర్క్ అనేది అయిపోనివ్వండి. ఇప్పుడు చూశారు కదా, ఇలా అనేది ప్రతిదీ కూడా నింపేయాలి, నింపుకుంటూ వెళ్ళిపోవాలి చివరి దాకా. నింపుకుంటూ వెళ్ళిపోతే అక్కడ నుంచి వర్క్ అనేది చూడండి. లోంగా నాట్ అంటే ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇది ఒక ఇది అనేది తీశాను. ఏది తీశాను, ఇది ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ నుంచి లోపల నుంచి తీశాను దారం అనేది. తీసిన తర్వాత లోంగా అనేది ఏంటంటే మీకు తెలియాలని చెప్పి వేస్తున్నాను my dear friends, జాగ్రత్తగా చూడండి. చూసారా,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా ఈ లోంగా చూసారా, ఈ లోంగా నాట్ ఇది. ఇలా మీరు ప్రతిదీ కూడా చుట్టూ అనేది ఈ లోంగా నాట్తో వేసేయండి. ఇది చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. టైట్గా లాగడం వల్ల టైట్గా పట్టుకుంటుంది. ఓకేనా? దీంట్లో నుంచి తీయడం ప్రయత్నం చేయండి, మ్యాక్సిమం దీంట్లో నుంచి వచ్చేటట్లుగా ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఒక స్టెప్ అనేది అయిపోయింది. ఇంకో నెక్స్ట్ స్టెప్ అనేది వేస్తున్నాను, లోంగా స్టిచ్ అనేది. ఇది లోంగా స్టిచ్లో ఏంటంటే ఇవి గుంట చమ్కీలు, ఈ గుంట చమ్కీలతో వేయవచ్చు. ఇప్పుడు చూడండి, దీని మధ్యలో అనేది వేస్తున్నాను. దాని మధ్యలో కొంచెం పెద్దది వేసి వేయాలి. కొంచెం పెద్దదంటే ఎలా, కొంచెం పైకి వచ్చేటట్లుగా. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తున్నాను చూడండి my dear friends, ఖచ్చితంగా మీరు చూడండి, ఇక్కడ మీకు అర్థమైపోతుంది. ఏంటంటే ఇక్కడ చిన్న ఈ ఈ పైన కొంచెం పైకి వేయాలి. వేస్తే అది చూడండి ఎంత బాగా వచ్చిద్దో మీకు అర్థమవుతుంది. ఈ కింద నుంచి లోపల నుంచి తీసుకోండి ఈ కుట్టు అనేది, ఈ లోపల నుంచి తీసుకుని ఇలా చక్కగా ఇలా అనేది ఈ వర్క్ అనేది చివరి దాకా ఇలా అనేది ఎక్కడ ఈ రెండింటి మధ్యలో వేసేయండి. ఈ రెండింటి మధ్యలో చూసుకుని చక్కగా మీరు ఇలా చుట్టూ అనేది వేసేయండి. ఓకేనా? ఇక్కడతో మీకు ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఖచ్చితంగా ఇలా. ఓకేనా? ఈ టైట్ అనేది కింద లూజ్ వచ్చేస్తుంటుంది, పైకి ఇలా గట్టిగా లాగండి. లాగిన తర్వాత టైట్ అయిన తర్వాత మళ్ళీ ఇలా అనేది పట్టుకుని చక్కగా మీరు ఒక గుంట చమ్కీ అనేది తీసుకుని దాని మధ్యలోకి కరెక్ట్గా వేసి ఈ టైట్ అనేది ఇలా దీంట్లోకి టైట్ అనేది
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.